Hello friends, welcome back to one more mini vlog. వర్షాకాలం వచ్చేసింది కదండి, మరి చామంతులు ఎలా నాటుకోవాలి? చామంతులు నాటుకునే సీజన్ కూడా ఇదే రైట్ టైం అండి. సో నా దగ్గర ఉన్న ఒక చామంతి మొక్క నుండి నేను ప్రూనింగ్ చేస్తున్నాను. అది బాగా పైకి హైట్గా పెరిగింది. దాన్ని నేను వర్షం వస్తే పెడదామని వెయిట్ చేశాను. సో ఇప్పుడు కంటిన్యూగా వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఇది రైట్ టైం అని చెప్పేసి నేను మంచిగా ప్రూనింగ్ చేసుకున్నాను. సో నా దగ్గర ఉన్న ఈ కొమ్మల్ని అయితే మంచిగా ప్రూనింగ్ చేసుకొని ఆ కొమ్మల్ని అయితే నేను మళ్ళీ నాటుకున్నాను. మన దగ్గర ఉన్న పాత కుండీలో ఉన్న మొక్కను పైన కొమ్మలు కట్ చేసి కింద ఏదైనా ఆకులు ఉంటే కనుక అవన్నీ ప్రూనింగ్ చేసేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని తొట్టి మొదటి భాగంలో కొంచెం మట్టిని కూడా లూజ్ చేసుకొని అవి అలాగే వదిలేస్తే మళ్ళీ వాటికి మంచిగా పక్క నుంచి పిలక మొక్కలు అనేవి వచ్చి చాలా బాగా గుబురుగా పెరిగి మొగ్గలు కూడా ఎక్కువగా వస్తాయి అన్నమాట. అది ఒక టిప్పు. సో ఇప్పుడు మళ్ళీ మనం వాటిని కట్ చేసి తీసుకున్న ఆ కొమ్మలను ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు ఇలా నాకు కొమ్మలు వచ్చాయి కదా, ఈ కొమ్మల్ని నేను తీసుకొని నేనేం చేస్తాను అంటే మొత్తం వీటిని కూడా కట్ చేసి దీన్ని మట్టిలో పెట్టుకోవడమే నెక్స్ట్ చేయాల్సిందండి. ఇప్పుడు ఒక కొమ్మని తీసుకొని చూపిస్తాను. ఒక చిన్న కొమ్మని తీసుకొని ఇలా కింద ఉన్న ఆకులన్నీ కూడా తీసేసి, సో మనకు ప్లేస్ ఉన్న అదే తొట్టిలో వేరే ఖాళీ తొట్టిలో ఉన్న అలా మీరు పెట్టేయచ్చు. జస్ట్ అలా కిందికి కుచ్చేసి మట్టిని అక్కడ టైట్ చేస్తే సరిపోతుంది. అది బాగా నాటుకొని మంచిగా పెరుగుతుంది. సో మన దగ్గర ఉన్న అన్ని కొమ్మలు కూడా ఇలాగే చేసుకొని ఒక ఖాళీ తొట్టి తీసుకొని ఆ తొట్టిలో ఇట్లా మనం కుచ్చేస్తే సరిపోతుందండి. మంచిగా పెరుగుతాయి మొక్కలు. మనకి ఒక్క చామంతి చెట్టు ఉన్నా కూడా దాంతో వంద చామంతి చెట్లు అనేవి మనం తయారు చేసుకోవచ్చు ఈ చిన్న టిప్ ద్వారా అయితే. నేనైతే ప్రతి ఇయర్ ఇలాగే చేస్తాను. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ఈ ప్రూనింగ్ చేసుకొని ఈ చామంతి మొక్కలు అనేవి నాటుకున్నాను. అంతకుముందు ఇలా బకెట్లో నాటుకున్నానండి. అవి ఆల్రెడీ నాటుకున్నాయి, పైకి కూడా పెరుగుతున్నాయి. సో మళ్ళీ ఈరోజు ఈ ప్రూనింగ్ చేసుకొని ఈ మొక్కలను అయితే నాటుకుంటున్నాను. చూడండి, నేను వదిలేసాను. వదిలేస్తే ఎంత బాగా వచ్చాయో ఆకులు, కొమ్మలు బాగా లావుగా వచ్చి మంచిగా హెల్తీగా పైకి కూడా పెరిగాయి. అండ్ ఆకులు కూడా హెల్తీగా గ్రీన్ కలర్లో ఉన్నాయి. సో ఇప్పుడు వీటిని మొత్తం కూడా కింద ఆకులన్నీ తీసేసుకొని ఈ మూడు కొమ్మల్ని అయితే మనం మట్టిలో పెట్టేసుకోవడమే అండి. చూడండి ఎన్ని ఆకులు వచ్చాయో. నా దగ్గర ఉన్న ఒక్క చెట్టు నుంచి ఎన్ని కొమ్మలు వచ్చాయో, ఎన్ని ఆకులు వచ్చాయో చూడండి. సో ఇదేనండి ఫ్రెండ్స్, ఇలాగే మనము చామంతి మొక్కలను అయితే గ్రో చేసుకోవచ్చు. చూడండి, ఒకే బొకేలాగా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలా చేసుకుంటే మనకు వింటర్ టైంకి పూలు అనేవి వచ్చేస్తాయి ఫ్రెండ్స్.